రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాసుల వారికి శనిదేవుడు అఖండ రాజయోగాన్ని ప్రకటించాడు. శనిదేవుడు కర్మ, న్యాయం, ప్రతీకారపు దేవుడు. అలాగే ఒకరి ఆలోచనలు, మాటలు, పనులపై ఆధారపడి ఫలితాలను అందజేస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వరకు కుంభరాశిలోనే శని సంచారం జరుగుతుంది. ఆ తర్వాత శనిదేవుడు మీనరాశిలోకి అడుగు పెడతాడు. మీనరాశిలో శని సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. simharasi వారికి ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదృష్టం వరిస్తుంది. ప్రమోషన్లు లభించే అవకాశం కూడా పుష్కలంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కోటీశ్వరులయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఈ సమయంలో ఉంటుంది.